హలో అందరికీ, అందరూ బాగున్నారా? మా ట్రైబల్ ఏరియాలో 1 వీక్ నుంచి విపరీతమైన వర్షాలు పడుతుందన్నమాట. ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా పడుతుంది. డే అండ్ నైట్ మొత్తం పడుతుందన్నమాట. పడుతూనే ఉంది వర్షం అయితే. సన్లైట్ని చూసి 1 వీక్ అవుతుంది, అంతలా పడుతుంది వర్షం. ఈ వర్షాల వల్ల వ్యవసాయం పనులు చేసుకునే వాళ్ళకైతే చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. వ్యవసాయం పనులే కాదు, మంచినీళ్ళు తెచ్చుకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి కూడా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అంతలా వర్షాలు పడుతుంది. ఈ వర్షాలు పడడం కాదు కానీ మా ఊరు చూడండి ఎంత బాగుందో. చుట్టూ కొండలు, కొండల మధ్యలో చెట్లు, చెట్ల మధ్యలో మా ఊరు ఉంటుంది. అక్కడక్కడ పెంకుటిల్లు కనిపిస్తుంది చూడండి. చాలా అంటే చాలా గ్రీనరీగా కనిపిస్తుంది మొత్తం కూడా. ఈ వర్షంలో కూడా మేకల్ని, ఆవుల్ని కాపలా కాస్తున్నారు. ఎందుకంటే దాన్ని ఫ్రీగా వదిలేస్తే ఇప్పుడు వేసుకున్న పంటలు మొత్తం తినేస్తుంది అనమాట.
చిన్నారి.
అందువల్లనే కాపలా కాస్తున్నారు. ఎంత గ్రీనరీగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. కానీ వర్షాలు అయితే మాత్రం విపరీతంగా కురుస్తుంది. ఎప్పుడు పడలేనంత వర్షం పడుతుంది. ఆకాశం కొండలు కలిసిపోయింది, అంత బాగుంది చూడండి. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ వరకు చేరుతుంది. వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ వర్షం ఎప్పుడు తగ్గి ఎండ ఎప్పుడు వస్తుందని మేము కూడా చూస్తాము.